ఎస్పీ కార్యాలయానికి కూతవేటు దూరంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో భార్య మృతి చెందగా, భర్త ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పాడేరు మండలం నక్కలపుట్టు అల్లూరి జిల్లా ఎస్పీ కార్యాలయం మధ్యలో జరిగిన ఈ దుర్ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పాడేరు మండలం మనుగుపల్లి గ్రామానికి చెందిన పూజారి రామకొండబాబు తన భార్య గిరిజాతో కలిసి పాడేరులో బంధువుల ఇంటికి ద్విచక్ర వాహనంపై ప్రయాణమయ్యారు. నక్కలపుట్టు మలుపు తిరిగిన తర్వాత వెనుక నుండి వస్తున్న ఆయిల్ ట్యాంకర్ బైక్ ను ఢీకొంది. ఈ ఘటనలో రామకొండబాబు పక్కకు తుల్లి పడిపోగా, భార్య పూజారి గిరిజ ఆయిల్ ట్యాంకర్ ఎడమవైపు వెనక చక్రం కింద పడి కొద్ది దూరం ఈడ్చుకొని పోయి ఘటనా స్థలంలోనే మృతి చెందగా, గాయాలు పాలైన రామకొండబాబును పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆయిల్ ట్యాంకర్ను ద్విచక్ర వాహనం దాటుకుని వెళ్లే క్రమంలో జరిగిందా, లేక వెనుక నుండి ట్యాంకర్ ఢీకొన్నదా అనే విషయం తెలియాల్సి ఉంది.
మేము అనుగుపల్లి నుంచి వస్తున్నాము. అనుగుపల్లి నుంచి వచ్చి ఇలాగా ఇక్కడ మా అత్త బాగాలేదంటే చూడడానికని వస్తున్నాము. నక్కలపుట్టు జంక్షన్లో ఇలాగ ఎంత గట్టుకు వెళ్తున్నా లారీ వాడు వెనకాల నుంచి కొట్టేశాడు.
ఇప్పుడు అక్కడ గాయాల పాలై ఉన్నారు కదా, ఏమవుతుంది?
మా ఆవిడ మా మా ఆవిడ మా ఆవిడండి. ఇక్కడ మా వాళ్ళకి బాగాలేదు చూద్దాం అనుకొని వస్తుంటే వెనకాల నుంచి వచ్చి కొట్టి గుద్దేశాడు వాడు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.